మెగాస్టార్ చిరంజీవి ఆచార్యతో అసలైన సందడి షురూ చేస్తున్నాడు. బాలయ్య మాత్రం భారీ సర్ప్రైజ్ కి మే నెలలో ముహూర్తం చూసుకున్నాడు. వెంకటేష్ తో కలిసి వరుణ్ తేజ్ కొత్త జలకి రెడీ అయ్యాడు. దుల్కర్ సల్మాన్ మళ్ళీ టాలీవుడ్ మీద దండెత్తుతున్నాడు. ఇలా సరికొత్త సినీ సందడితో స్టార్స్ ఇప్పుడు ఫుల్ బిజీ అయ్యారు.
మెగాస్టార్ చిరంజీవి ఆచార్యగా దండెత్తబోతున్నాడు. ఆల్రెడీ మంగళవారం ట్రైలర్ అంటూ రెండు రోజులుగా ఫిలిం టీం సందడి పెంచింది. దానికి తగ్గట్టే మెగా ఫ్యాన్స్ ఊగిపోతున్నారు. గాడ్ ఫాదర్ షూటింగ్ పూర్తి చేసిన చిరు కొత్త ప్రమోషనల్ సాంగ్ పనిలో ఉన్నాడు. ఇక అఖండ తర్వాత గోపీచంద్ మలినేని మేకింగ్ లో బిజీ అయిన బాలయ్య మే నెలలో అనిల్ రావిపూడి మేకింగ్ లో ప్రయోగానికి సిద్ధమవుతున్నాడు. ఎఫ్ త్రీ పూర్తి చేసిన అనిల్ రావిపూడి బాలయ్య కోసం కథ సిద్ధం చేశాడట. అది మే సెకండ్ వీక్ కానీ థర్డ్ వీక్ కానీ లాంచ్ అవ్వచ్చంటున్నారు. మహానటితో తెలుగులో వెలిగిన దుల్కర్ సల్మాన్ ఇప్పుడు సీతారామం అంటూ ట్రై లింగువల్ మూవీ చేశాడు. ఆ సినిమా గ్లిమ్స్ ఇప్పుడు నెట్లో సందడి చేస్తుంది. అఖిల్తో సురేందర్ రెడ్డి తీస్తున్న mass action movie Agent August పన్నెండున విడుదల చేయాలనుకుంటున్న ఈ సినిమా పెండింగ్ షూటింగ్ వైజాగ్ లో ప్లాన్ చేశాడట డైరెక్టర్ సురేందర్ రెడ్డి.